శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు karkataka రాశి వారికి 2024 సంవత్సరంలో జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, ఈ 30 రోజులు వారికి ఎలా గడుస్తుంది, ఏమైనా ఆర్థిక వెసులుబాటు ఉందా, ఉద్యోగాలు వస్తాయా, వివాహాలు అవుతాయా అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. karkataka రాశి అధిపతి వచ్చేసి చంద్రుడు. ఈ చంద్రుడు అనే రాశి, ఈ karkataka రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి కళలు కానీ, సంగీతం కానీ, పాటలు కానీ, లేదా తెలివితేటలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇకపోతే ఈ karkataka రాశికి పునర్వసు 1వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలుపుకుంటే ఒక రాశిగా ఏర్పడి అది karkataka రాశి అవుతుంది. ఈ పునర్వసు 1వ పాదం వారికి గురుమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంటుంది. 16 సంవత్సరాలు ఉంటుంది గురుమహర్దశ. ఆ దశ చాలా యోగకరమైంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఇంకా 3 దశలు ఉన్నాయి కానీ సమయం లేక చెప్పట్లేదు. పుష్యమి 4 పాదాలు. పుష్యమి 4 పాదాల వారికి శని మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. మీ యొక్క దశ ఎక్కడ ఉందో చూసుకుంటే, మీ యొక్క వయస్సు ఎక్కడ ఉందో చూసుకుంటే మీకు దశ అర్థమవుతూ ఉంటుంది. ఆశ్లేష 4 పాదాలు కూడా karkataka రాశిలోకి వస్తాయి. అవి బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 20 సంవత్సరాలు. దశానాథుడు మనకు ఏదైతే దశ నడుస్తుందో ఆ దశాధిపతి కనుక మనకు మంచి స్థానంలో ఉండే అంటే చాలా లాభాలు చేకూరుస్తాడు. ఇప్పుడు గురువు నడుస్తుంది అనుకోండి, గురువు కాంట్రవర్సెస్ కాదు కాబట్టి గురుమహాదశ బ్రహ్మాండంగా నడుస్తుంది. శుక్రుడు మంచి యోగకారకుడు, కానీ ఆయన కనుక శత్రుక్షేత్రంలో ఉన్నా కానీ నీచ స్థానం పొందినప్పుడు కానీ మనకు ఆ 20 సంవత్సరాల పాటు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక బాగా ఇబ్బంది పడేది ఏమిటంటే రాహు మహర్దశ. ఈ రాహువు కానీ కేతువు కానీ వారి దశ వచ్చినప్పుడు ఇబ్బందికరంగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి యోగకారకంగా ఉంటాడు కానీ రాహుకు శత్రువులు ఎక్కువ, అందువల్ల ఆ దశలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మద్యానికి లోనైపోయి రకరకాల బాధలు పడుతూ ఉంటారు. ఇకపోతే ఈ 24 సంవత్సరంలో karkataka రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది? కేతు మూడో వెంట ఉన్నాడు. కేతు మూడో వెంట ఉంటే ఏం జరుగుతుందంటే మంచి స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మానసికమైన ఉల్లాసం, చంద్రుడికి కేతువుకు సంబంధం ఉంది. మంచి ఉల్లాసము, దైవభక్తి, పుణ్యక్షేత్రాలు తిరగడం, పెద్దలతో మంచి మాటలు మాట్లాడడం, తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు తెచ్చే ప్రయత్నం చేయడం, దాంతోపాటు వీరు కూడా కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగిపోవడం బాగా జరుగుతుంది. ఉద్యోగ విషయంలో వీళ్ళు ప్రయత్నం చేస్తే నూతన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాత ఉద్యోగం కంటే కొత్త ఉద్యోగం మెరుగ్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే 9వ ఇంట రాహు ఉన్నాడు.
3, 6, 11 స్థానాలలో రాహు కానీ, కేతు కానీ, శని కానీ ఉంటే చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇవి వాటికి శుభ స్థానాలు అవి. ఇప్పుడు రాహు 9వ ఇంట ఉన్నాడు కాబట్టి మొన్నటి వరకు ఈ karkataka రాశి వారికి అష్టమ శనితో బాధపడ్డారు. కేసీఆర్ లాంటి వాళ్ళే కింద పడిపోయారు. కాబట్టి ఇప్పుడు రాహు కలిసొస్తున్నాడు, అష్టమ శని కూడా తొలగిపోయింది కాబట్టి వీరికి మంచి లాభం కలిగే అవకాశం ఉంది. రాహు వల్ల వీరికి అనుకోని అదృష్టాలు, అనుకోని ప్రమోషన్స్, విదేశాలకు వెళ్ళాలనుకున్నా కానీ పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదో విధంగా ఈ మాసంలో అనుకోని ఫలితాలను వీరు చవి చూస్తారు. ఆర్థిక విషయాలే కానీ, వివాహ విషయాలనే కానీ, ఇంకా ఏ విషయాల్లోనైనా కానీ ఖచ్చితంగా వీరికి జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు karkataka రాశి వారికి ఒక సంవత్సర కాలం నుంచి వారికి వివాహ బలం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ వివాహ బలం లేక చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, కుటుంబాల్లో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి karkataka రాశి వారికి గురుబలం వచ్చేసింది, మీకు వివాహానికి యోగ్యత కలిగింది. మీరు కనుక సంబంధాల వెంపర్లో ఉండి సంబంధాలు కనుక చూస్తే ఖచ్చితంగా వివాహాలు జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి మీ వివాహ ప్రయత్నాలు తగ్గించకుండా చూడడం చాలా మంచిది. ఇకపోతే శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు. ఈ దశమ స్థానంలో శుక్రుడు ఉంటే చేసే వృత్తి యందు మంచి సౌలభ్యము, మంచి ఉద్యోగము, ఆర్థికంగా వెసులుబాటు, ప్రమోషన్స్ అవన్నీ జరుగుతాయి. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు అయ్యేది ఉంటే వారికి ఖచ్చితంగా 100కి 100% చెప్తున్నానండి, మీకు ప్రమోషన్స్ బాగా వస్తాయి, ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. మీరు అనుకున్న ప్లేస్కు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడికి వెళ్తే బాగుండని మీ మనసు వెంపర్లాడుతూ ఉంటుంది. మీ సమయంలో కనుక మీరు ప్రయత్నం చేస్తే మ్యూచువల్ అండర్స్టాండింగ్గా కానీ, లేదా మీరు కోరుకున్న స్థలాన్ని కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ట్రాన్స్ఫర్స్ గురించి వెంపర్లాడేవారు మీరు ప్రయత్నాలు చేయండి, మీకు ఖచ్చితంగా అవుతాయి. ఇక విద్యార్థులకు సూచించేది ఏమిటనంటే, మీరు ఇప్పటి వరకు ఎగ్జామ్స్ రాసి ఉంటే ఈ నెలలో కనుక ఆ యొక్క రిజల్ట్స్ కనుక వస్తే మీరు అనుకోని అదృష్టాన్ని పొంది మీకు మంచి మార్కులతో పాస్ అవుతారు. ఎవరైనా కానీ కష్టపడితేనే కానీ లాభం వస్తుంది, కానీ తేరగా ఏది రాదు. శ్రమని ఆయుధమైతే విజయం నీ బానిస. మొత్తానికి karkataka రాశి వారికి ఈ మాసములో అన్ని ఫలితాలు అనుకూలంగా 100% ఉన్నాయని తెలియజేస్తున్నాను. ఇకపోతే ఉద్యోగ విషయంలో కానీ, ఇల్లు కట్టాలనే విషయంలో కానీ, లేకపోతే వివాహ విషయంలో కానీ మీకు అనుకూలమైన సమయం కాబట్టి మీరు ఏదైనా స్థల విక్రయం చేయాలనుకున్నా కానీ, ఏదైనా పొదుపులు చేయాలనుకున్నా కానీ, ఏదైనా నూతనంగా ఉద్యోగాన్ని పొందాలనుకున్నా కానీ, ఉన్న ఉద్యోగానికి ప్రమోషన్ గురించి వేరే స్థలానికి వెళ్ళాలనుకున్నా కానీ మీకు అనుకూలమైన సమయం. ఇక జాతకం విషయంలో వస్తే ఎవరి జాతకంలోనైనా కానీ పుట్టగానే మనకు jatakam అనేది ఉంటుంది. ఆ రోజు నాడు ఏ లగ్నమైతే ఉంటుందో ఆ లగ్నంతో jatakam చక్రాన్ని తయారు చేస్తారు పెద్దవాళ్ళు. దాన్ని బట్టి జీవితం నడుస్తూ ఉంటుంది. ఈ గోచారం అనేది తాత్కాలికంగా అప్పుడప్పుడు జరిగే పనులకు మాత్రమే, ఏదైనా శుభకార్యాలు చేసుకోవడానికి మాత్రమే, లేదా ఏదైనా నూతన గృహాన్ని ప్రారంభించుకోవడానికి మాత్రమే జరుగుతూ ఉంటుంది. కానీ మనకు jatakam అనేది పుట్టినప్పుడే నువ్వు ఏం జరిగిపోతావు, ఎప్పుడు చనిపోతావు, ఏ ఉద్యోగం చేస్తావు, ఎలా సంపాదిస్తావు, ఏ సంవత్సరం సంపాదిస్తావు అని విశ్లేషిస్తూ ఉంటుంది. ఇక వివాహ లోపాల వల్ల బాధపడుతున్న వారు వివాహాలు కాక విసిగి విసిగి వేపారిపోయే వారికి సూచిస్తున్నాను నేను. ఏమిటనంటే మీ యొక్క జాతకములో 2వ స్థానము కానీ, 7వ స్థానము కానీ, 5వ స్థానం కానీ అందులో దోషపూరితంగా ఉండేది ఉంటే మీకు వివాహాలు జరగవు, ఆలస్యం అవుతుంది. వివాహాలు జరగవు అని కాదు, అంటే ఏదో ఒక సమయంలో ఆలస్యంగా జరుగుతుంది. మనం ఆలస్యంగా వివాహం చేసుకోవడం వల్ల జీవితాన్ని కోల్పోతాం. కాబట్టి మీరు జాతకంలో కనుక 2వ స్థానము, 7వ స్థానం, 5వ స్థానం. ఇకపోతే దోషాల విషయానికి వస్తే దోషాలు కుజదోషాలు కానీ రాహుకేతుల దోషాలు కానీ ఉంటే కావని అంటున్నారు. ఈ కుజదోషాలన్నిటివి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కుజదోషాలు కొన్ని రాసులకు ఉండవు, అది జాగ్రత్తగా గమనిస్తే అర్థమవుతుంది. వారి మిత్రగ్రహాలైన mesharasi కానీ, తన సొంత రాశి అయిన mesharasi కానీ, లేదా వృశ్చిక రాశి కానీ, లేదా తన మిత్రగ్రహమైన simharasi లో కానీ, లేదా చంద్రరాశిలో కానీ, అలా కనుక ధనుసు రాశిలో కానీ meenarasi లో కానీ ఈ కుజుడు ఉండడం మూలంగా దోషాలు మాత్రం ఉండవు. అవి చాలా జాగ్రత్తగా గమనిస్తే తెలుస్తుంది. అన్నిటికీ కుజదోషాలను భయపెట్టియడం, అవి లగ్నం నుంచి సరిగా లెక్క పెట్టకపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీ జాతకంలో ఆ దశ ఏం నడుస్తుంది, ఏదైనా అడ్డున్నదా అని తెలుసుకొని కనుక మీరు ముందుకు వెళ్ళేది ఉంటే మీ వివాహాలు ఖచ్చితంగా అవుతాయి. ఖచ్చితంగా అంటే ఖచ్చితం. మీకు ఏదైనా ఇలాంటి ఆర్థిక సమస్యలే కానీ, కుటుంబ సమస్యలే కానీ, మానసిక సమస్యలే కానీ, వివాహ సమస్యలే కానీ, ఉద్యోగ సమస్యలే కానీ ఉంటే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క పుట్టిన టైము, మీరు ఏ జిల్లాలో పుట్టారు అది సక్రమంగా ఉండేది ఉంటే వాట్సాప్ పెట్టండి, మీకు అపాయింట్మెంట్ తీసుకోండి, ఖచ్చితంగా పరిష్కారాన్ని సూచిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.